హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to Shama cooking and blogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మరో ఇంకో వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇంకా
ఇదేంది నువ్వు, నేను అంత ఎత్తున్నా నువ్వు అట్టున్నాయింది?
ఆయన మొత్తం అది ఎక్కిండు ఫ్రెండ్స్, ఫ్యాన్ పట్టుకొని ఏలాడుతున్నవాడు చూపిస్తే అది కూడా. ఇవాళ అయితే మొత్తం ఇల్లు క్లీనింగ్ చేస్తున్నామండి అనుకోకుండా అయితే, ఎందుకంటే ఇల్లు చాలా ఏమంటారు గలీజ్ అయిపోయింది. చేసి కూడా ఒక నెల అయింది. కానీ మాకెందుకో మరి ఇందాక ఇంకో వీడియో, ఇంతకుముందు వీడియో కూడా మా బాబు చెప్పాడు, ఏదైనా దయ్యం వచ్చి మనకి ఏమైనా ఇది చేస్తుంది అన్నట్టుగా అయితే.
సో చూడండి ఫ్రెండ్స్, నిన్ననే సెలైన్ లెక్కించుకొని బాగాలేదన్నారు. ఈరోజు కొంచెం ఓపిక వచ్చేసరికి క్లీనింగ్ చేద్దామని క్లీనింగ్ అయితే స్టార్ట్ చేపించేశారు. ఆమె ఇరికిచ్చి నాకు ఇరికిచ్చింది, ఆమె పోయి అయితే పడుకుంది అక్క.
ఇంకా ఆమె అయితే ఎప్పుడు చేయలేదు లేండి, ఇక వచ్చి బట్టలు మట్టేస్తాను.
సో ఇప్పుడైతే ఈరోజు 2 బెడ్రూమ్లు, రేపు కిచెన్ హాల్ చేసుకుందామని ఫిక్స్ అయినాం.
ఇది
మరి ఎట్లయితుంది ఏందని చూడాలి. ఫస్ట్ అయితే ఇక్కడ ఫ్యాన్ అయితే డస్ట్ మొత్తం దులిపి, ఆ తర్వాత బూజు దులిపేసి, తర్వాత ఈ సజ్జ సర్దుతా.
మొత్తం క్లీన్ చేసి మొత్తం
దాని తర్వాత కింద ఈ బట్టలు అవి అక్క వారు చేసుకుంటారు.
ఇది అయిపోద్ది ఎమ్మట ఒక గంటలో ఇది అయిపోద్ది.
ఇప్పుడు ఒక 1 అవర్లో అయితే ఇదైతే అయిపోద్ది. ఈ రోజు వచ్చేసి cleaning vlog.
Cleaning vlog friends
So మొత్తం అయితే చూసేయండి, ఏమేమి క్లీనింగ్ చేస్తున్నా, ఎట్లా చేస్తున్నాం అనేది చూపిస్తాము. సో ఫస్ట్ అయితే ఫ్యాన్లు అయితే దుమ్ము దులిపేస్తా.
చూపిస్తుంది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, తడిగుడ్డతో అయితే మంచిగా ఫ్యాన్ అయితే క్లీన్ చేస్తుండ్రు. ఇక ఫస్ట్ అయితే పైన మొత్తం బూజు దులిపేసి నెక్స్ట్ వేరే పనులన్నీ చూసుకుంటామండి. ఇంకా ఏమో ఓపిక ఉంది చేద్దామని అయితే చేస్తున్నా, ఏమైందో మరి.
నంది కింద దులిపిన తర్వాత మళ్ళీ పైన దులిపితే ఆ దుమ్ము మొత్తం పడుతుంది కదా,
అందుకోసం ఫస్ట్ స్టార్టింగ్ ఫ్యాన్లో మొత్తం అది దులిపేసి ఇక సబ్జా మొత్తము క్లీన్ చేసేసి తర్వాత చూడండి ఇక ఈ గందరగోళం మొత్తం. ఇక చూడండి ఈ గోడలు కూడా మొత్తము బూజు కర్ర లేదు ఫ్రెండ్స్, ఎన్ని తెచ్చినా కానీ మా ఇంట్లో ఆగుతలేవు అసలు బూజు కర్రలు అయితే. చూడండి ఇక్కడైతే మొత్తం క్లీన్ చేసేసి ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంది చూడండి దుమ్ము అసలు ఎట్లా వెళ్తుందో చూడండి అసలు. మొత్తం అయితే క్లీన్ చేస్తున్నామండి. ఇది కూడా అమ్మో ఇది వెళ్తలేదు ఇందులో, గట్టికి పట్టింది. చూడండి ఫ్రెండ్స్ మొత్తం అయితే మంచిగా క్లీన్ చేస్తుండు. చాలా గలీజ్ అయిపోయిందండి. అందరి ఇలా ఉంటుందో మాకే ఇలా అవుతుందో మాకైతే అర్థమవుతలేదు.
చేసుకుంటూనే ఎట్లుంది మరి చేసుకున్న వాళ్ళ పరిస్థితి.
చేసుకున్న వాళ్ళు అయితే కొంతమంది సంవత్సరాలు సంవత్సరాలు చేసుకోరంట. మరి మా ఇంట్లో ఇక పై పైన చేసుకుంటారేమో, పై పై మెరుపుల్లాగా.
అది బయట నుంచి అయితే చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే చేస్తున్నారు. సో లోపల నుంచి అయితే నేనైతే మొత్తం అయితే దులిపేసిన, దుమ్ము అయితే చాలా ఉండే. సో ఇక్కడ బయట నుంచి అమ్మ దులిపేస్తే విండోస్ అయిపోతే పైన బూజు కూడా దులిపేస్తా. సో మొత్తం బూజు దులిపిన తర్వాత మళ్ళీ ఆ సజ్జ మీద సామాన్ అయితే తీసి పెట్టేస్తాము. కిందిదంటే అయిపోద్ది ఎమ్మటే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సజ్జ మొత్తం ఇంకా సామాన్ అయితే కిందికి దింపుతున్నా. సో ఇక్కడ అమ్మ అయితే దులిపిస్తున్నారు. సో నేను సజ్జ దులిపేస్తా, అమ్మ సామాన్ ఇస్తే పెట్టేస్తా. సజ్జ మీద సామాన్ మొత్తం అయితే దింపేసిన ఫ్రెండ్స్. సజ్జ మొత్తం నీట్గా అయితే దులిపేసి బూజు కూడా దులిపేసిన. ఇప్పుడైతే సామాన్ అయితే పెట్టేసి మీకైతే చూపిస్తా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అది కూడా మొత్తం క్లీన్ చేసేసాడు. పైన చూడండి మొత్తం అయితే సర్దేసిండు.
ఉన్న సామాన్ దులిపేసి మళ్ళీ అయితే మొత్తం అయితే పెట్టేసినాం ఫ్రెండ్స్ నీట్గా. సో అయిపోయింది. పైన బూజులు ఫ్యాన్ కూడా క్లీన్ చేసేసిన. ఇంకా కింద బట్టలు అవి చేసుకుంటారు. ఈ సింగార్ మెస్ ఒకటి ఉంది, డ్రెస్సింగ్ టేబుల్, అది ఒక్కటి చేసేస్తే ఈ రూమ్ కంప్లీట్ అయిపోయినట్టే. ఈ సెల్ఫ్ కూడా తీసేసిన, మొత్తం సర్దేస్తే ఇక్కడ చూడండి మొత్తం సామాన్లు అయితే తీసేసిన. బెడ్ కింద చూడండి ఫ్రెండ్స్, మొత్తం పాలు పడి ఎట్లయిందో. సో మొత్తం అయిన తర్వాత నీళ్ళు వేసి కడిగితే పోద్ది. ఇంకా అది ఇక్కడైతే పరుపులు అయితే ఉంటే వెనకాల వేసి ఉన్నాం, కొంచెం దుమ్ము దుమ్ము ఉంది, అది కూడా దులిపేస్తే అయిపోద్ది. ఏం చేస్తున్నావు మీ?
అది బీరువా కూడా సామాన్లు ఏమేమో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పిల్లలు
పిల్లలు చిన్న ఆయన
ఆయన మొత్తం ఆగమాగం చేస్తున్నారు.
పెద్ద ఆయన అది అయిపోయింది, చిన్న ఆయన అది ఉంది. ఇంకా
బాగా అయిపోతుంది. ఆ సామాన్లు అక్కడ ఉండే సామాన్లు అసలు గందరగోళం చేసుకో.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పైన సజ్జ, ఈ బీరువా మీద ఈ డ్రెస్సింగ్ టేబుల్, ఇక్కడ ఈ సెల్ఫ్, బూజులు, ఫ్యాను మొత్తం అయితే అయిపోయింది.
బట్టలు ఉన్నాయి ఇంకా ఇంకెళ్ళింది తీసేయడమే.
ఇక్కడైతే చూడండి చెత్త చెదారం. ఇంకా ఈ బట్టల సెల్ఫ్ అక్క చేసుకుంటదంట.
ఇప్పుడు
సో మొత్తం అయితే అయిపోయింది. కర్టన్లు అయితే అమ్మ ఉతికేస్తే వేసేసుకుంటాం. ఈ రూమ్ అయితే అయిపోయినట్టు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకా వేరే రూమ్కి అయితే వెళ్ళిపోదాం మనం.
ఏం చేస్తున్నావు? పైకి ఎక్కినావు?
ఆ రూమ్ అయిపోయిందమ్మా, మళ్ళీ ఈ రూమ్ లోకి వచ్చినాం.
వచ్చిండు చూడండి ఫ్రెండ్స్. కొద్ది
ఇదేందమ్మా అసలు దుమ్ము ఇలా ఏంది అసలు?
మంచిగా చేయి బాబు, కొద్దిగా.
కూలి ఇయ్యాలమ్మా 1000 రూపాయలు.
1000 రూపాయలు కాదు, 2000 ఇస్తా కానీ మంచిగా చేయి బాబు క్లీనింగ్.
నువ్వు 2000 ఇచ్చే మొక్కమా అండి మీది.
ఏదో ఎంతో కొంత ఇష్టంలో ఇచ్చినంత. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫ్యాన్ అయితే ఎంత గలీజ్ ఉంది.
పుణ్యానికి చేపించుకుంటుంది.
అయ్యో ఏందో మరి ఇల్లు ఏందో చూడండి.
మరి ఏందో అర్థం కాదండి ఇంట్లో. మరి ఇక చూడండి, ఇది మొత్తం ఇప్పుడు
మీరు లాస్ట్ టైం వేసిన వీడియో కూడా చూడండి, cleaning video.
Last time కూడా వేసినామండి, ఆ డేట్తో సహా ఉంటుంది చూడండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మార్చేసి ఇవన్నీ తీసేసి ఈ బట్టలన్నీ సర్దుకోవాలి ఫ్రెండ్స్.
దుమ్ము పడితే నడవట్లే ఈ ఫ్యాన్లు.
అంతే. సరే మరి మళ్ళీ అది క్లీన్ చేసిన తర్వాత చూపిస్తామండి.
ఇగో ఈ అన్ని ఒకసారి కింద పెట్టేసి మొత్తం బూజు దులిపి మళ్ళీ బస్తాలు ఈ సంచులన్నీ దులిపి మళ్ళీ పెట్టేసి. ఏం లేవు ఫ్రెండ్స్, అన్ని మా అక్క బట్టలే ఇందులో. ఇందులో ఆ బ్యాగ్లో ఈ బుట్టలల్లా ఇందులో పెద్ద ఆయన బట్టలు, అక్క బట్టలే, అన్ని పిల్లల బట్టలని ఎవరికి ఇయ్యదు. మరి దాన్ని ఏమైనా రీయూజ్ కూడా చేయదు, అట్టనే పెట్టి ఉంచుతుంది. మరి చిన్న ఆయనకు కూడా తొడిగియదు.
అది
చిన్న ఆయన కన్నా తొడిగి రాదా, ఆయన తొడిగినా ఎందుకు అంటది.
ఇష్టం లేదు ఎవరికి ఇయ్యడం ఇంకంతే.
మరి ఆమెకు ఇష్టం కూడా లేదు. సో ఇక్కడైతే బూజు దులిపేసి ఆ సజ్జ మీద దించి మళ్ళీ దులిపి మళ్ళీ పెట్టేస్తాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సజ్జ మీద సామాన్ మొత్తం అయితే కింద అయితే దించేసిన. ఇప్పుడు ఆ బూజు మొత్తం దులిపేసి ఇంకో అమ్మాయి అయితే షాప్కి వెళ్ళి ఉన్నారు. సో కంఫర్ట్ల కోసం వస్తే దులిపిచ్చేస్తే పైన అయితే పెట్టేస్తా. అమ్మ వచ్చే వరకు ఈ బూజులు మొత్తం అయితే దులిపేస్తా. ఈ బ్యాగ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. పెళ్లిలో మా అక్క కోసం ట్రాలీ బ్యాగ్ కావాలంటే కొనిపించింది. అసలు ఒక్కసారి కూడా తీసుకెళ్ళాలి, ఇంత పెద్దది నాకెందుకు అని. సో బూజు చూడండి. సో ఇవి అయితే దులిపేసి పెట్టేస్తా. అసలు బ్యాగ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఆడికి పోయి వచ్చినావు,
షాపు పోయినా కంఫర్ట్ అస్సలు లేకుండే.
ఏం తెచ్చినావు? మనం నిన్న సరుకులు తెచ్చినప్పుడు చెప్పలేగా.
చెప్పలే, అదే అదే మానే తప్పు కాబట్టి పోయి నేనే తెచ్చుకున్నా, సప్పుడు చేయకుండా.
కొంచెం దులిపేసరికి ఫ్యాన్లు స్పీడ్గా తిరుగుతున్నాయి.
మంచిగా ఉంది అసలు. ఇక కంఫర్ట్ లేకపోతే ఆ బెడ్షీట్ ఉతికినా ఉతికినట్టు ఉండదని పోయి తీసుకొచ్చి.
సో ఇక్కడైతే ఇవన్నీ దులిపేసి పెట్టేస్తాం ఫ్రెండ్స్. అన్ని అక్కయి పెద్ద ఆయన బట్టలే అవి.
ఏం లేవు అసలు, పనికి వచ్చేది కాదు మరి ఎందుకో మరి ఆ దోమల ఏమంటుంది,
అవును, ఇప్పుడు కూడా చెప్పిన అమ్మ ఉంచదంట తీసేద్దాం అంటుంది అంట. లేదు లేదు
ఇవన్నీ తీసేస్తా, ఇంకో నెక్స్ట్ సారి తీసేద్దాం.
ఇప్పుడు వద్దు, నెక్స్ట్ సార్ తీసేద్దాం అంటుంది.
ఇంక అంత నేను కూడా అదే అంటున్నా, నెక్స్ట్ సారి తీసేద్దాం. పట్టు ఏం చేస్తున్నావు అక్కడ?
విండో దుమ్ము దుమ్ము అసలు.
చూడండి ఫ్రెండ్స్, అమ్మ ఏందో ఏమో మాకైతే చచ్చిపోతున్నాం క్లీనింగ్ క్లీనింగ్ అని. అగా పైన అయితే మొత్తం అయిపోయిందండి చూడండి. ఏసీ మొత్తం అంతవరకు అయితే అయిపోయిందండి. ఈ దుమ్ము దుమారము ఈ మొత్తం కూడా నేను ఇప్పుడే క్లీన్ చేస్తున్నా ఫ్రెండ్స్.
చూడండి అసలు ఇవి ఏంటి చూసి మళ్ళీ ఉంచాలా వద్దనేది చూస్తానండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఆ బీరువా కూడా అయితే తీసేసి మొత్తం క్లీన్ చేస్తున్నాడు వెనకాల.
అది కూడా జరుపుతాం,
అది వద్దులేరా ఇరిగిపోద్ది.
ఏం కాదు.
ఈయనకేందో దుమ్ము దుమ్ము తీయాలని మొత్తం అయితే చేస్తున్నాడు. ఇంకా ఈ బట్టలది ఉంటుందండి. ఫస్ట్ అయితే క్లీన్ తర్వాత అయితే బట్టలు తర్వాత చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ మూలనైతే మొత్తం అయిపోద్దండి. ఆ కర్టన్ కూడా తీస్తున్నాడు. ఎక్కడదండి ఏంది అసలు మాకైతే అర్థమైతలేదు. ఇప్పటికి 4-5 సార్లు చేసినాము క్లీనింగ్ అయితే. ఈ మొత్తం ఈ బెడ్షీట్లు కూడా ఉతికేస్తున్నాం ఒకటొకటి అయితే. ఫ్రెండ్స్ వద్దు వద్దంటే ఈ బీరువా కూడా జరిపాడండి. ఇరిగిపోతే అసలే అది చాలా సంవత్సరాలు అంటే వినకుండా అయితే మొత్తం జరిపి దులిపేశాడు. ఇంకా చాలా ఉంది మా మూటలు గీటలు చూడండి, చెత్త చెదారము చూడండి ఎట్లుందో చూడండి.
ఏం చేస్తున్నావు మీ?
ఈ మంచం జరిపినావుగా వద్దు వద్దు అంట విన్నాడు ఫ్రెండ్స్. మొత్తం క్లీన్ చేయాలని అయితే
కొంచెం మంచం కింద కూడా ఇగో డెస్కులు లేవు ఇటు సైడు, కొంచెం ధూళి ఉంటది కదా ఒకసారి ఊక్కుంటే, అందుకే కొంచెం మంచం కూడా జరిపి కొంచెం దుమ్ము ఉంటే క్లీన్ చేపిస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడైతే 2 బెడ్రూమ్లు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మ చూడండి కిటికీలు దులుపుతున్నారు. సో ఇక్కడ మొత్తం చెత్త చెదారం చూడండి. ఈ సెల్ఫ్, ఈ డైనింగ్ టేబుల్ ఒకటి ఇప్పుడు చేసేస్తే ఆ కిచెన్ అయితే రేపు చూద్దాం. ఇంకా పద్మత్తమ్మతో చేయించుకుంటారో మరి అమ్మ చేసుకుంటారో తెలియదు. సో నేనైతే ఇప్పటి వరకు అయితే ఈరోజు చేసేస్తా. సో ఈ రెండు చేసేసి కొంచెం ఊకి పద్మత్తమ్మ వస్తే మాపేయించుకుంటే మళ్ళీ కిచెన్ చూడొచ్చు. ఇంకా ఇల్లు చేయాలి చేయాలనుకున్నాం కానీ ఒక 2 గంటల్లో అయిపోయినాయి 2 బెడ్రూమ్లు. ఇవి క్లీన్ చేస్తున్నా, ఇగో ఈ సెల్ఫ్ సర్దుతున్నా.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం గోడ నుంచి అయితే తీసేసిండు. ఇప్పుడే పవర్ పోయిందండి. అట్లా తీస్తారని కూడా నాకు తెలియదు మరి. మొత్తం తీసి అయితే క్లీన్ చేస్తున్నాడు.
కరెంట్ ఇప్పుడే పోయిందిగా.
ఇప్పుడే పోయింది కరెంట్ ఫ్రెండ్స్. చూడండి మొత్తం డీప్ క్లీన్ చేస్తున్నామండి. ఇదే మాకు కొద్దిగా ఉన్నా కానీ గలీజ్ అనిపిస్తుంది. ఇందాకైతే గందరగోళం అయింది. ఒక్క బల్లి కోసం అయితే ఆగమాగమైనాము. అసలు ఆ వీడియో తీయలేదు, తీస్తే బాగుండే. ఇక్కడైతే చూడండి ఇంకా ఉందండి పని. ఇక్కడ క్లీన్ చేసుకుంటున్నా నేనైతే. ఇక్కడైతే పవర్ పోయింది. అక్కడైతే చూడండి ఇక్కడ కిచెన్ కూడా క్లీన్ చేస్తున్నా.
ఛార్జింగ్ లైట్
ఇక్కడ స్టవ్ అయితే క్లీన్ చేశాను. ఇంకా ఇది ఉందండి చేస్తున్నా ఇప్పుడే. ఇక పద్మ వచ్చేసరికి పైన మొత్తం చేసేస్తే ఆమె అంట్లు తోమి ఇల్లు ఊకి తూడ్చేసి వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్. చూడండి ఇంటి పరిస్థితి. ఇక చూడండి 50% అయిందంతే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ టీవీ సెల్ఫ్ అయితే అయిపోయింది మొత్తము.
ఇక్కడైతే ఇది చూడండి, ఈ సంచులన్నీ పడేసి ఆ బియ్యం దాంట్లో వేసేద్దాం.
పడేయాలి అసలు వద్దు.
బస్తాలు ఎక్కడైనా పెట్టేసి ఇది తీసి ఇది సర్ది చూపిస్తాం ఇది కూడా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ డైనింగ్ టేబుల్ కూడా మొత్తం అయితే సర్దిన, అమ్మ అయితే దులిపేస్తుంది.
అసలు ఎంత దులిపినా దులిమేరా.
ఆ చైర్ కూడా తీ.
ఓ.
మొత్తం దుమ్ము దుమ్ము అయింది అసలు. ఈ టేబుల్ క్లీన్ చేస్తే ఆ బెడ్రూమ్ లో హాల్ అయిపోయినట్టే. కిచెన్ ఒకటి ఉంటది.
రేపే.
కిచెన్ రేపు ఇంకేం పెట్టుకోము అసలు, మనుషులకు ఓపిక లేదు ఫ్రెండ్స్.
గంట 2 గంటలు అవుతుంది.
ఇది చేసి కడుక్కొని అంట్లు కడుక్కొని ఒకసారి ఊక్కొని మళ్ళీ మాపేసుకోవాలి. పద్మత్తమ్మ రాదంట. సో ఈ డైనింగ్ టేబుల్ మొత్తం అయితే క్లీన్ అయిన తర్వాత అయితే మళ్ళీ చూపిస్తాను మీకు.
ఏందిరా అంట్లు తోమినట్టు తోముతున్నావు? చూడండి ఫ్రెండ్స్, ఓవెన్ కూడా ఇట్లా తోముతుండినా. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే అంట్ల పీస్తో పైనుంచి మొత్తం రుద్దేసి మళ్ళీ ఒక మంచి క్లాత్ అయితే తూడ్చేసాడు. ఎంత మంచిగా ఉంది చూడండి, క్లీన్ గా అయితే అయిపోయిందండి ఓవెన్ మొత్తం అయితే. చూడండి అంట్లు తోమినట్టు అయితే తోమాడు మా వాడైతే. మళ్ళీ ఇక్కడ అయితే చేస్తుండగా మళ్ళీ డైనింగ్ టేబుల్ కూడా రుద్దుతుండండి చూడండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ డైనింగ్ టేబుల్ మొత్తం కూడా క్లీన్ అయిపోయింది చూడండి, ఎంత మంచిగా ఉందో. మళ్ళీ ఒక గంటలో అన్నం తిని ఉప్పు పప్పు అన్ని పడేస్తారండి, ఎక్కడిదక్కడ వేసేస్తారు. మళ్ళీ ఎప్పుడైతే మంచిగా క్లీన్ అయిపోయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మిక్సీ కూడా చూడండి ఎంత అయిపోయిందో మొత్తం. ఏమంటారు, దోశ పిండి, ఇడ్లీ పిండి, చట్నీలు మొన్ననే తుడిచినండి, మళ్ళీ ఇట్లా తయారైంది. ఏం చేస్తున్నారు ఇప్పుడు దీనికి?
క్లీన్ చేస్తున్నా. క్లీన్ చేసిన తర్వాత చూపిద్దాం మళ్ళీ.
సరే మరి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మిక్సీ అయితే మంచిగా అయితే నీట్ అయితే చేసేసిన. ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ కూడా క్లీన్ చేసేసిన. సో ఇక్కడ ఇది చూడండి, ఇది కూడా మొత్తం అయితే ఏం లిక్విడ్ వేసి మంచిగా వాటర్ వేసి కడిగేసిన. సో డైనింగ్ టేబుల్ మళ్ళీ ఇంకా అట్లనే చేస్తారు వీళ్ళు ఎంత చేసినా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మ ఇల్లు మొత్తం అయితే ఊకేస్తున్నారు. మాపేస్తావా ఇంకా మార్నింగ్ అయినా?
ఏమొద్దు ఇక. ఓపిక ఉంటది.
ఇంకేం వద్దులే అమ్మ, నాకు కూడా ఓపిక లేదు. ఇంకా పొద్దున్న ఈ ఫ్యాన్లు కిచెన్లో అయితే అయిపోద్ది.
కొద్దిగా
ఈ ఫ్యాన్లు ఈ కిచెన్ వరకు అయితే మొత్తం డీప్ క్లీన్ అయిపోయినట్టే. ఇంకా ఇక్కడనే ఏమంటారు, ఇల్లు అయితే ఊకేసి ఇంకేం లేదు, డిన్నర్ అయితే చేసేసుకొని పడుకుంటాం. ఇంకా ఇప్పుడు ఈ చెత్త మొత్తం అయితే పడేసి ఫ్రెష్ అయిపోవాలి. చెత్త చూడండి ఎంత వెళ్ళిందో.
ఇంకా కిచెన్ అయితే అయిపోద్ది, ఇంకా రేపైతే అయిపోద్దిలే.
కొన్ని బెడ్షీట్లు కూడా ఉతికేసిన.
కటన్లు బెడ్షీట్లు కూడా ఉతికేసిండ్రు. ఈ చెత్త ఎత్తేసి ఇంకా తినేస్తా అంతే, ఇంకా ఇంకేం పెట్టుకోం, ఏమైనా ఉంటే ఇంకా రేపే.
స్నానం చేయడము, పడుకోవడం.
మధ్యాహ్నం చేసిన నాటుకోడి ఉంది, సో అది తిని ఇంకా లంచ్ అయితే చేసేసుకొని ఇంకే డిన్నర్ అయితే చేసేసుకొని పడుకుంటాయి. ఇంకా ఇక్కడనే ఎండ్ అయితే చేసేస్తున్నా. రేపు మార్నింగ్ మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఏం లేదు, రేపు మార్నింగ్ kitchen cleaning చూపిస్తాను. ఇంకా రేపు మార్నింగ్ అయితే కలుద్దాం. Bye friends.
అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. పొద్దున్నైతే లేచామండి. చూడండి ఇక్కడ మళ్ళీ అయితే కిచెన్ అయితే స్టార్ట్ చేసేసాను. మొత్తం అయితే ఇవి కూడా సర్దుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఇవన్నీ గిన్నెలు అయితే తీసేసి మొత్తం క్లీన్ చేస్తామండి. ఇప్పుడే టీ తాగేసాం మేమైతే. ఇక్కడైతే చూడండి ఈయనైతే బూజులు తీస్తున్నాడు మొత్తము. ఎట్లున్నాయి చూడండి, మొత్తం అయితే క్లీన్ చేస్తున్నాడండి. ఇక్కడ వచ్చేసి పద్మ చూడండి అంటుతో వేసుకుంటుంది, ఆమె పని ఆమె చేసుకుంటుంది. ఇంకా చాలా పని ఉంది, ఇక్కడ కూడా మొత్తం క్లీన్ చేయాలి. ఇక్కడ చూడండి నా పాపం చుట్టూ మొత్తం తీస్తున్నాడండి. ఆయన బూజు ఉంటే అస్సలు పడదు, ఇక అందుకోసం ఆయన ఇష్టంగా చేస్తున్నాడు ఈ పని. అసలు వినడు చెప్తే. చూడండి క్లీన్గా తీసేస్తున్నాడు మొత్తం అయితే. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఇవన్నీ తీసేసాను. మళ్ళీ ఇక కొద్దిగా తడిగుడ్డతో అయితే మొత్తం తుడిచేసి పేపర్ వేసి అయితే మళ్ళీ డబ్బాలన్నీ కడిగినవి పెట్టేస్తానండి. చూడండి ఇవన్నీ కడగాలి, ఇంకా మొత్తం తీసేసిన ఇవన్నీ కడిగి ఎండకు పెట్టేసి ఆరిన తర్వాత మళ్ళీ ఇది కూడా మొత్తం నీళ్ళతో తుడిచేసి పెడతానండి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ మా బాబు మళ్ళీ గిన్నెలన్నీ కింది దించుతున్నాడండి.
చూడండి ఇక్కడైతే బూజు కూడా తీసేస్తున్నాడు. మొత్తం అయితే కింద పెట్టేసి బూజు దులిపేసి మళ్ళీ ఇవన్నీ కడిగినాకైతే మళ్ళీ ఆరిన తర్వాత అయితే పైన పెడతాం. ఆ బూజు దులిపేసి దానిపైన ఉన్న చెత్త అంతా కూడా మొత్తం ఊకేస్తాడు. అంతే ఇక.
నువ్వు పట్టుకొస్తున్నావు
దయ్యము
అసలు చూడండి
ఎట్లా తయారైంది ఇది.
అసలు లోపల అసలు
ఇటు ఇట్లా చూపిస్తాడు,
ఇట్లా చూడండి అసలు. ఇప్పుడు ఇది క్లీన్ చేయాలి, మరి ఎట్లా చేస్తారో ఏందో చూడాలి.
చేద్దాం. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు మరి వందలేళ్ళు ఉంటాయి మరి అవి.
ఇక్కడైతే చూడండి సజమీజ సామాన్ మొత్తం అయితే తోమేస్తున్నారు. తోమేస్తే మళ్ళా తుడిచి పైన పెట్టేస్తాం. ఇక్కడ ఈ రోజు వాడుకునే సామాన్ ఏమైతే బట్టలు ఉతుకుతుంది, బ్లాంకెట్లు కూడా ఉతికినట్టుంది, పైన ఉన్నాయి.
వేసేసిన అయిపోయినాయి. కొన్ని
సో బ్లాంకెట్లతో సహా మొత్తం అయితే క్లీన్ అయిపోయింది ఇంకా. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే ఏం లేదు. టైం అయితే 10:30 అవుతుంది. ఇంకా వైట్ రైస్ పప్పు అయితే చేసేసుకున్నారు. సో అదే తినేస్తున్నాము. సో పని అయితే నడుస్తూనే ఉంది. సో అయిపోద్ది ఆఫ్టర్నూన్ వరకు. సో కాక డాడీ అందరూ అయితే తినేస్తారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే కిచెన్ ఇది డబ్బాలు సర్దినావా? మళ్ళీ ప్యాకెట్లు ప్యాకెట్లు పెడుతున్నావు అట్లనే.
అదొక్కటే డబ్బా వేయాలి.
అది ఇడ్లీ రవ్వ. అది
ఇడ్లీ రవ్వ కాదు, ఇడ్లీ రవ్వ వేసిన.
ఇడ్లీ రవ్వ నేను తెచ్చింది మొన్న.
అంతేనా? రెండు ఉంటే రెండు కలిపినాగా.
అది ఉప్మా రవ్వ,
ఓ
ఇది ఇడ్లీ రవ్వ నేను తెచ్చినగా మొన్న. నేను తెచ్చినా బావ కూడా తెచ్చిండు.
అయిపోయి
ఉప్మా రవ్వ లేదు మన దగ్గర. ఆ ప్యాకెట్లు ప్యాకెట్లు పెట్టకుండా డబ్బాలలో వేసుకో. సో ఇక్కడ సజ్జ దులిపేసిన, బూజులు కూడా దులిపేసిన ఫ్రెండ్స్. ఈ ఫ్యాన్ తీసినాము. సో రెండు ఫ్యాన్లు కూడా క్లీన్ చేసేసిన. సో అయిపోయినట్టే ఇంకా కిచెన్ అయిపోతే మొత్తం మళ్ళీ ఒకసారి ఊకేసుకొని చేసేసుకుంటే అయిపోద్ది. సో ఇక్కడైతే చూడండి ఎట్లుందో.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే అంట్లు తోమేసి మళ్ళీ తూడ్చి అయితే లోపు పైన అయితే పెట్టేస్తున్నాం. చూడండి మా బాబు అయితే పెడుతున్నాడు, అయితే అందిస్తుందండి. చూడండి మొత్తం అయితే తూడ్చేస్తున్నా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ ఫ్యాన్ పరిస్థితి. ఏదో ఏమేస్తున్నాం, బేకింగ్ సోడా విమ్ బార్ వేసి ఏదో
చాకుతోనే పోయింది అది, ఏం పోట్లే, ఏ టిప్స్ పని చేస్తలేవు. హార్పిక్ కూడా వేసినాం.
యూట్యూబ్ లో చూపించే అన్ని డమ్మీ అంటావు. ఇక్కడైతే చూడండి పద్మత్తమ్మ చాకు తీసుకొని గీక్తుంది. సో ఇది క్లీన్ అవ్వాలి. ఇది అవ్వడానికి ఎంత టైం పడుతుంది, అయిద్దో అవ్వదో. అవి వెళ్తాయి ఇట్లా అంటే. ఏం చేసినావు మీ?
ఏదో పనే చేసుకుంటుంది.
ఇగో సజ్జ మీద సామాన్ మొత్తం అయితే పెట్టేసినాం ఫ్రెండ్స్. ఈ సెల్ఫ్ కూడా అయిపోయింది. సో కిచెన్ కొంచెం ఉంది. ఇగో ఆ మూలకు రెండు చిన్న సెల్ఫ్లు ఉన్నాయి. అది తీసేసి కొంచెం దులిపి అవి పెట్టేసుకుంటే కింద ఊకేసుకుంటే అయిపోయినట్టే. ఈరోజు పద్మత్తమ్మ అయితే ఇంట్లోనే ఉంది.
సో మొత్తం లోపలైతే అయిపోద్ది ఇంకా ఇది అయిపోతే మనకి. సో ఇక్కడైతే చూడండి, నిన్న డైనింగ్ టేబుల్ నేను ఎంత క్లీన్ చేసినో, తిన్న ప్లేట్ తిన్న కాడనే పెడతారు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేను అక్క పద్మత్తమ్మ ముగ్గురు కలిసి కష్టపడితే ఈ ఫ్యాన్ ఈ పరిస్థితికి వచ్చింది. ఇంకా దీనికంటే ఎక్కువ అయితే ముగ్గురికి చేతగాలి, ఇంక వదిలేసినాం. సో ఇక్కడైతే చూడండి, చాలా అంటే చాలా ఒక 90-80% వరకు క్లీన్ అయిపోయింది ఫ్యాన్. సో కొంచెం నీళ్లు పోయిన తర్వాత ఫిట్ చేసేస్తాము. Harpic, blue Harpic, acid, soda, Vim liquid ఇవన్నీ వేసి చేస్తే ఈ కొలుక్కి వచ్చింది. మమ్మీ
అయిపోయింది ఇక, లాస్ట్ ఫినిషింగ్ టచ్ ఇక.
కిచెన్ మొత్తం అయిపోయిందా?
చూపెట్టు.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కిచెన్ మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది, మొత్తం అయితే సర్దుకున్నారు. సో ఇల్లు మొత్తం అయితే ఊకేస్తున్నారు పద్మత్తమ్మ. ఇంకా సోఫాలు కూడా జరిపి మొత్తం ఒకసారి ఊకేస్తే అయిపోయినట్టే, ఇంకా ఏం లేదు. ఇంకా బయటది ఉంటది మొత్తం చేసేది, లోపల పని అయితే అయిపోయినట్టే. ఈ సోఫాలు జరిపేసి ఒకసారి ఊకేసి మళ్ళీ నీళ్ళేసి కడుగుతారా మాపేస్తారా అనేది తెలియదు.
నాకు
సో అదొక్కటైతే అయిపోద్ది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ బట్టలు కూడా నిన్న అయితే చేసుకోలే కదా, ఈ బట్టలు అయితే మడత పెట్టుకుంటున్నారు. పద్మ తమ్మ మడత పెట్టిస్తుంటే అమ్మ అయితే పెట్టేసుకుంటున్నారు. టైం అయితే అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్ గా చేసుకుంటున్నారు.
మొత్తం ఇల్లు క్లీన్ చేసుకోవాలట. ఏం చేసుకుంటుంది ఇవాళ?
ఎంత చేసినా 5-6 అయిద్ది నాకు తెలుసు, ఇప్పుడే 3 అవుతుంది. సో లోపలైతే మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, సో బయట ఈ బెడ్ పైన అది చెత్త చెదారం తీసేస్తే అయిపోద్ది. సో ఇక్కడైతే అమ్మ సర్దుతున్నారు, ఇంకా నేను కూడా పోయి సర్ది ఏమేమి అవసరం ఉన్నాయి పెట్టి మిగతా అన్ని బయట వేసేస్తే అయిపోద్ది. ఇల్లు మొత్తం అయితే అయిపోయింది, ఇంకా బయట పనే ఉంది. ఇది మొత్తం క్లీన్ చేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని కడుక్కుంటే అయిపోద్ది. సో అది కూడా చేసేస్తే అది అందులో అన్ని ఒక దాంట్లో వేసి పెట్టేయాలి ఇంకా అది. సో ఇదైతే ఉంది, ఇది కూడా ఫినిష్ చేసి చూపిస్తాం మీకైతే. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే క్లీన్ అయితే సర్దేసినాము, సామాన్ మొత్తం పెట్టేసినాం. సో కారు ఇది వచ్చేసి దీని మీద పెట్టేసి ఇక్కడైతే అత్తమ్మ అయితే నీళ్ళైతే వేసి కడుగుతుంది. చెత్త పనికిరాని చెత్త ఉంటే ఆ మూలకైతే పెట్టి అంటించేసినాం. సో బయట క్లీన్ చేసుకుంటే అయిపోయినట్టే. ఇంకా నీళ్ళు వేసి అత్తమ్మ మొత్తం మంచిగా అయితే కడిగేస్తుంది.
మంచిగా అయితే క్లీన్ చేసేసినాం. ఎక్కడిదక్కడ చూడండి, అప్పుడు ఎట్లా ఉండే ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మొత్తం క్లీన్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి.
బయట మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి మాపైతే వేస్తున్నారు. ఇక్కడైతే అమ్మ బ్లాంకెట్లు అయితే వేస్తుంది, ఇంకా కర్టన్స్ వేసేది ఉంది. ఇంకా ఆమెనకే వేసుకోమంటున్నా, నాకైతే చేత కావట్లే. ఇంకా పని అయిపోయినట్టే. ఇంకా మాపు ఒకటి వేస్తున్నారు, కడుగుదాం అనుకున్నాం కానీ ఇంకా టైం అయిపోయింది. బయట ఒక పక్క క్లీనింగ్ ఉంది, అదైతే అయిపోద్ది. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. సో మాప్ అయితే వేసేసారు. సో కర్టన్స్ కూడా వేసేసిన అన్ని రూమ్స్ కి. సో ఇక్కడైతే అక్క వాళ్ళ బెడ్రూము. సో నిన్న ఎట్లుండే ఈ రోజు ఎట్లుండే చూడండి ఫ్రెండ్స్. సో చాలా అంటే చాలా వరకు నీట్ అయిపోయినాయి. పద్మత్తం అయితే మాప అయితే వేసేసి వెళ్ళింది. ఈయనైతే ఎప్పుడు టీవీ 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 చూస్తాడు, 24 అవర్స్ టీవీ, లేకుంటే ఫోను. టైఫాయిడ్ వచ్చిందని స్కూల్ బోట్లే, టీవీ టీవీ టీవీ. ఈ కర్టన్స్ వేసేసిన. ఇక్కడ కిచెన్ కూడా చూసేయండి, మొత్తం అయితే సజ్జ పైన మొత్తం ఇది ఫ్రిడ్జ్, డైనింగ్ టేబుల్ మొత్తం అయితే అయిపోయింది. సో ఇదైతే ఇంకో బెడ్రూమ్. సో ఇక్కడ కూడా చూడండి మొత్తం అయితే ఇంకా పిల్లోస్ అవి వేసుకోలేదు. సో నిన్నటికి ఈ రోజుకైతే చాలా అంటే చాలా డిఫరెన్స్ అయితే ఉంది. చెత్త చెదారం దుమ్ము ధూళి చాలా ఉండే. సో ఈ రోజు అయితే మొత్తం ఇల్లు అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడైతే సాయంత్రం డిన్నర్ కి నాటుకోడి లెగ్ పీస్ చూపి, లెగ్ పీసులు చూడండి ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం నాటుకోడి నాటుకోడి అని, నిన్న దొరికింది. సో ఇంకా పని అయితే అయిపోయింది, స్నానాలు అయితే చేసుకొని డిన్నర్ అయితే చేసేసుకుంటాము. సో ఇక్కడ మా అమ్మ ఏం చేస్తున్నారో చూద్దాం. మరి ఏం చేస్తున్నాం మీ అయిపోలే?
అయిపోయింది. పార్టీ చేసిన మొన్న మూగలు ఉంటాయని మొత్తం క్లీన్ చేసిన.
అవునవును
మొత్తం గలీజ్ ఉంటుంది కదా, మరి ఇంత చేసుకొని ఒక్క చేతి చేస్తే మనకు అయిపోయింది.
అవును. ఇక్కడికైతే అక్క నాటుకోడి చేస్తుంది.
చేసిందా? తిని పడుకోవాలి.
సో ఇంకా తిని పడుకుంటాం. వైట్ రైస్ లేకుంటే చపాతీ ఏదైనా వేసుకొని.
ఇంకా ఏం చపాతీ చేస్తుంది అది
ఇంకా మొత్తం అయితే అయిపోయింది. బట్టలు గిట్టలు బొంతలు బెడ్షీట్లు బ్లాంకెట్లు అన్నీ అయిపోయినాయి.
అయిపోయింది.
సో ఇల్లు కూడా చూపించేసాను కదా ఫ్రెండ్స్. వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాం. ఇంకా సరదాకమ్మ నువ్వు కానీ ఇంకా.
అయిపోయింది, వస్తున్నా. ఇదో అది ఒక్క చీర కోసం ఇంతసేపు ఉంది.
సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friend.
Bye.